నిన్ననే మంత్రులకి క్లాస్, సరిపోలేదా డోస్? ఇలా అయితే కష్టం, ఆ తర్వాత మీ ఇష్టం అంటూ మంత్రులకు సీరియస్ వార్నింగ్ ఇచ్చారు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు. ఇలా అయితే కష్టం, ఆ తర్వాత మీ ఇష్టం అంటూ చాలా సీరియస్ గానే వార్నింగ్ ఇచ్చారు. మంత్రులు, ఎమ్మెల్యేలు వేగంగా నిర్ణయాలు తీసుకుని రాష్ట్రాన్ని అభివృద్ధిలో పరుగులు పెట్టించాలని ముఖ్యమంత్రి చెప్తుంటే కేబినెట్ మీటింగ్ కే ఆలస్యంగా వచ్చారు మంత్రులు. దీంతో మంత్రులపై ఫైర్ అయ్యారు ముఖ్యమంత్రి.
స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ విషయంలో ఏపీని మిగతా రాష్ట్రాల కంటే ముందుండేలా చేశామని పదే పదే చెప్పే సీఎం చంద్రబాబు తన కేబినెట్ మంత్రులు కూడా అదే రకంగా పనిచేయాలని చెప్తుంటారు. మంత్రుల పనితీరుకు సంబంధించి ఎప్పటికప్పుడు వారికి సూచనలు, సలహాలు ఇచ్చే చంద్రబాబు పనితీరు మెరుగుపరుచుకోని వారికి గట్టిగానే క్లాస్ తీసుకుంటూ ఉంటారు. ముఖ్యంగా ఫైళ్లను క్లియర్ చేయడంలో ఆలస్యం వహించే వారి పట్ల ఏపీ సీఎం అనేకసార్లు అసంతృప్తి వ్యక్తం చేశారు. సాధ్యమైనంత తొందరగా ఫైళ్లను క్లియర్ చేయాలంటూ అటు అధికారులు ఇటు మంత్రులను అనేకసార్లు బాహాటంగానే మందలించారు. ప్రజలకు ఫలితాలు రాకుండా ఇష్టానుసారంగా పనిచేయడం సరికాదన్నారు.
ఏది వచ్చినా how to undo ఆలోచిస్తున్నారు, how to do positively కాదు. దాన్ని ఎట్లా స్టాప్ చేయాలి తెలుసో తెలియకో మీరు ఇది చేసే పరిస్థితికి వస్తున్నారు. అలాంటివి కూడా ఉన్నాయి. అలాంటివి కూడా నేను కేస్ స్టడీస్ చెప్తాను. Nobody is expected to to do that type of activities. నీతి నిజాయితీగా పనిచేయాలి, ప్రజలకు ఫలితాలు రావాలి. ప్రజలకు ఫలితాలు రాకుండా మేము మా ఇష్ట ప్రకారం చేస్తాం, పని కాకపోయినా పర్వాలేదంటే మాత్రం కరెక్ట్ కాదు. అది కూడా గుర్తుపెట్టుకోవాలి.
ప్రభుత్వం ఏర్పడి పద్దెనిమిది నెలలు అవుతున్న సంక్షేమ పథకాలు, అభివృద్ధి కార్యక్రమాలను ప్రజల్లోకి తీసుకువెళ్లి ప్రభుత్వానికి మంచి పేరు తీసుకురావడంలో మంత్రులు విఫలమవుతున్నారన్న విమర్శలు ఎప్పటినుంచో ఉన్నాయి. ఇదే విషయాన్ని చంద్రబాబు పలుసార్లు మంత్రుల ముందు ప్రస్తావించారు. అయినా పరిస్థితిలో మార్పు రావడం లేదని తెలుస్తోంది. లేటెస్ట్గా జరిగిన హెచ్ఓడీల భేటీలో మరోసారి ఈ అంశాన్ని ప్రస్తావించారు సీఎం చంద్రబాబు. తన అసంతృప్తి వ్యక్తం చేశారు.
నెక్స్ట్ నుంచి within three months everybody has to improve, no negotiable. ఇదంతా కూడా ఏంటంటే మీరిచ్చే సర్వీస్ పైన ప్రజల్లో సెట్ పర్సెప్షన్. సర్వీసెస్ ఇవ్వడమే కాకుండా మీరు ఎడ్యుకేట్ కూడా చేయాల్సిన అవసరం ఉంది. అప్పుడే దీనివల్ల మనకు మంచి ఫలితాలు వస్తాయి. పబ్లిక్ని సాటిస్ఫై చేయడం కూడా మనం ప్రధానమైనటువంటి విధానం. ఎందుకంటే వాళ్ళు సాటిస్ఫై లేకపోతే మీరు ఏమి ఇస్తే లాభం, బంగారు ఇచ్చినా లాభం లేదు.
ఇక కొంతమంది మంత్రుల పనితీరులో ఎలాంటి మార్పు లేదని తేల్చేశారు చంద్రబాబు. చాలా మందికి తమ శాఖల్లో ఏం జరుగుతున్నదో తెలియడం లేదని, మంత్రులు కేంద్రం నుంచి నిధులు తేవడంలోనూ వినియోగంలోనూ ఆశించిన విధంగా పని చేయడం లేదని వ్యాఖ్యానించినట్టు తెలుస్తోంది. ఇకనైనా అధికారులు, మంత్రులు పనితీరు మార్చుకోవాలని చంద్రబాబు వారికి సూచించారు.
ఏ ఒక్క వ్యక్తి తప్పు చేసినా అది గవర్నమెంట్గా రిఫ్లెక్ట్ అవుతుంది.
Either bureaucratic network or political network. Even మా ఎన్డీఏ పార్ట్నర్స్లో ఎవరు తప్పు చేసినా అది కూడా వస్తుంది. కాబట్టి మీరు గుర్తుపెట్టుకోవాల్సింది రెండు పక్కల మేము కరెక్ట్ చేసుకోవాలి, మనం ఒక సుపరిపాలన ఇవ్వాలి.
కీలకమైన ఫైళ్ల క్లియరెన్స్లో మరింత వేగం పెంచాలని, ఈ విషయంలో నాలుగైదు రోజులకు మించి సమయం తీసుకోవద్దని సూచించారు. ఈ క్రమంలో కేబినెట్ భేటీకి ఆలస్యంగా వచ్చిన ఆరుగురు మంత్రులపైన చంద్రబాబు అసంతృప్తి వ్యక్తం చేశారు. మంత్రులు సమయపాలన పాటించాలని, మరోసారి ఇలాంటివి రిపీట్ కాకుండా చూడాలని ఆదేశించారు. ఫైళ్ల క్లియరెన్స్ ఆధారంగా మంత్రులు రాంప్రసాద్ రెడ్డి, కొల్లు రవీంద్ర, అనిత, గుమ్మడి సంధ్యారాణి, వాసంశెట్టి సుభాష్, పయ్యావుల కేశవ్, నాదెండ్ల మనోహర్, పార్థసారథి పనితీరుపై చంద్రబాబు విశ్లేషించారు. వివిధ అంశాల్లో వీరి పనితీరు మెరుగుపరుచుకోవాల్సిందని తేల్చి చెప్పారు. ఫైళ్ల క్లియరెన్స్ కోసం ఎక్కువ సమయం ఎందుకు తీసుకుంటున్నారని ప్రశ్నించారు. రాబోయే రోజుల్లో వీటిపై సీరియస్గా దృష్టి పెట్టాలన్నారు.
రాంప్రసాద్ రెడ్డికి ఏం కేసులు ఉన్నాయి? పదహైదు పదహైదు రోజులు ఆయన ఫైనాన్స్ కాదు, ఇంకోటి కాదు.
Sir, sir, they are all vigilance case.
Fifteen days average, be clear. Average అన్ని ఫైల్స్ ఫిఫ్టీన్ డేస్ అవుతున్నాయి. There is okay, everybody has to be sensitive. నా నాకంటే కూడా సెన్సిటివ్ ఫైల్స్ ఉంటారు దగ్గర సీఎం కంటే. కాబట్టి మీరు ఎన్ని ఎక్స్క్యూజులు కాదు. There is something, if you want I can go through review concern minister all files within half an hour. Tomorrow I can call them, I can go through that review and then I will guide them.
మంత్రులు సవిత, అనగాని సత్యప్రసాద్, అచ్చెన్నాయుడు, గొట్టిపాటి రవికుమార్, టీజీ భరత్ కూడా మరింత మెరుగ్గా పనిచేయాల్సిన అవసరం ఉందని చంద్రబాబు ఆదేశించారు. రాష్ట్రం పురోగతి వైపు పయనిస్తోన్న వేళ మంత్రులు అలసత్వంగా వ్యవహరించడం సరికాదని తేల్చి చెప్పారు. రాబోయే రోజుల్లో రాష్ట్రానికి మరిన్ని కీలక ప్రాజెక్టులొచ్చే అవకాశం ఉండడంతో మంత్రుల పనితీరు కూడా మారాల్సి ఉందని అభిప్రాయపడ్డారు.